హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. Last వీడియోలో అన్బాక్సింగ్ చేశాను కదా, అందులో హౌజీ గేమ్ అనేది చూపించాను కదా. ఈరోజు ఈ వీడియోలో ఆ హౌజీ గేమ్ అనేది ఎలా ఆడాలనో ఈ వీడియోలో షేర్ చేస్తాను. హౌజీ గేమ్ని తంబోలా అని కూడా అంటారండి. ఇది లక్ని బేస్ చేసుకొని ఆడే ఆట. ఇది ఈజీ అండ్ సింపుల్గా ఉంటుంది. ఇందులో మెయిన్గా కాయిన్స్ వన్ టు నైంటీ వరకు కాయిన్స్ ఉంటాయి. అలాగే టికెట్స్ ఉంటాయి. కాయిన్స్ను టికెట్స్ని బేస్ చేసుకొని ఈ గేమ్ అనేది ఆడతారు. ఈ విధంగా వీడియోలో చూపించినంగా కాయిన్స్ అనేవి మొత్తం మనం ఈ విధంగా కలెక్ట్ చేసుకొని ఒక బాక్స్లో వేసుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు అందులో ఉన్న టికెట్స్ని యూజ్ చేసి గేమ్ అనేది ఎలా ఆడాలో చూద్దాం. ఈ గేమ్ని నేను ఇప్పుడు ఒక త్రీ మెంబర్స్కి కండక్ట్ చేస్తున్నానండి. ఈ గేమ్ అనేది ఎంతమంది అయినా ఈజీగా ఆడొచ్చు, దీనికి ఏం లిమిట్ లేదు. ఈ టికెట్స్ని మనము మనీ పెట్టి కొనొచ్చండి. ఇలా మనీ వచ్చిన మనీని విన్నర్కి ప్రైజ్ మనీ కింద కానీ ఇవ్వచ్చు, అలా కానీ కండక్ట్ చేసుకోవచ్చు, లేదా నార్మల్గా కానీ ఆడుకోవచ్చు. నేను ఇందులో ఉన్న కాయిన్స్ని పిక్ చేస్తుంటాను. ఒక్కొక్క కాయిన్ పిక్ చేసి నెంబర్ అనౌన్స్ చేస్తుంటాను. నేను అనౌన్స్ చేసిన నెంబరు ఈ టికెట్స్ తీసుకున్న వాళ్ళలో ఉంటే టిక్ చేసుకుంటారనమాట. ఈ విధంగా టిక్ చేసేసుకుంటారు, టిక్ లేదా క్రాస్ చేసుకుంటారు. ఇలా నేను ప్రతి కాయిన్ తీసి అనౌన్స్ చేస్తుంటాను. వాళ్ళు ఆ నెంబర్ ఉంటే వాళ్ళ టికెట్స్లో టిక్ లేదా క్రాస్ పెట్టేసుకుంటారు. ఈ విధంగా ఎవరి నెంబర్స్ అయితే త్వరగా వచ్చేసి టికెట్ అనేది ఫిల్ అయిపోతుందో వాళ్ళు ఈ గేమ్ యొక్క విన్నర్, ఫస్ట్ విన్నర్. అలాగే సెకండ్ అయిపోతే సెకండ్ విన్నర్, థర్డ్ అయిపోతే థర్డ్ విన్నర్. ఈ విధంగా గేమ్ అనేది ఆడతారండి. మనం కలెక్ట్ చేసిన మనీని ప్రైజ్ విన్నర్ కలెక్ట్ చేసిన మనీని ఈ విధంగా విన్నర్స్కి షేర్ చేయొచ్చు. చాలా ఈజీగా ఉంటుంది, అలాగే సింపుల్ అండి, ఎవరైనా ఈజీగా ఆడుకోవచ్చు. ఈ గేమ్కి ఎంతమంది అయినా ఆడుకోవచ్చు అండి, ఈజీగా ఉంటుంది. అలాగే లక్తో కూడిన గేమ్ అండి ఇది. చూస్తున్నారు కదా, ఈ విధంగా ఫస్ట్ విన్నర్ది అన్ని నెంబర్స్ అనేటివి టిక్ అయిపోయాయి. ఇతను ఫస్ట్ విన్నర్ అవుతాడు. ఈ విధంగా ఎవరిదైతే ఫస్ట్ టికెట్ ఫిల్ అయిపోయిందో వాళ్ళు ఫస్ట్ విన్నర్. ఇదే అండి గేము. చాలా సింపుల్గా ఉంటుంది, ఈజీగా ఉంటుంది, అందరికీ అర్థమవుతుంది. లక్తో కూడిన గేమ్ అండి. చూసారు కదా, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఇది తంబోలా అని కానీ అంటారండి ఈ గేమ్ని. Thanks for watching.